Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఏప్రిల్ 15వ తేదీ సోమవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు రేపటి రోజున ఎటువంటి పరిహారము పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో ఈ మేషరాశి మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీరు అనుకున్న పనులు అన్నీ కూడా మీరు ఏదైతే సమయానికి పూర్తి చేయాలనుకుంటున్నారో ఆ సమయంలోనే మీ పనులు ముందుగానే పూర్తి అవుతాయి. కొన్ని చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా అంతిమంగా మీరు ఆ పనులను విజయవంతంగా పూర్తి చేసేస్తారు. ఇక ఉద్యోగస్తులకు కూడా చూసినట్లయితే రేపటి రోజున అద్భుతంగా ఉంటుంది. మీకు పై అధికారులు అప్పజెప్పిన పనులు అన్నిటినీ కూడా సమయానికి పూర్తి చేసి వారి ద్వారా మీరు గొప్ప ప్రశంసలను అందుకుంటారు. అదేవిధంగా మీరు రేపటి రోజున ఎవరితో మాట్లాడినా కానీ చాలా తెలివిగా మాట్లాడుతారు. ఏ విషయాన్ని అయినా కూడా లోతుగా ఆలోచిస్తారు. ప్రతి పనిని కూడా సూక్ష్మంగా ఆలోచించి ఆ పనులను విజయవంతంగా పూర్తి చేసేస్తారు. తద్వారా అనుకున్న విధంగా మంచి లాభాలు అనేవి పొందుకుంటారు. ఈ రాశివారు రేపటి రోజున మీకోసం కొంత సమయం అనేది దొరుకుతుంది, దానిని వినియోగించుకోండి. అదేవిధంగా ఈ రాశి వ్యాపారస్తులకు అనుకూలమైన రోజుగా సాగనుంది. మీ వ్యాపారాలు ఈ సమయంలో లాభాల బాటలో నడుస్తాయి. ఎక్కువ లాభాలు మీరు పొందుకుంటారు. అదేవిధంగా ఎవరైతే ఈ రాశి వాళ్ళు విదేశాలలో ట్రేడింగ్ రంగాలలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ రాశి నిరుద్యోగస్తులకు ఈరోజు ఒక వార్త మిమ్మల్ని ఊరటనిస్తుంది. ఈ రాశి దాంపత్య జీవితం కూడా అద్భుతంగా సాగుతుంది. భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. మీరు మీ జీవిత భాగస్వామి మాటలకు విలువ ఇస్తారు. మీ బంధం మరింత బలపడుతుంది. కుటుంబంలో ఈరోజు ఆనంద ఘడియలు కొనసాగుతాయి. ఈ రాశివారు తమ భవిష్యత్తు కోసం చేసేటటువంటి ప్రతి ఒక్క ఆలోచన కూడా ఈ సమయంలో ఫలిస్తుంది. ఉద్యోగ, వృత్తి, వ్యాపార ప్రయత్నాలు ఈ సమయంలో నెరవేరుతాయి. ఈ రాశి వారికి ధన ఆదాయం మరింతగా వృద్ధి చెందుతుంది. చేసిన పనుల నుండి రావాల్సిన డబ్బులు ఆగిపోయి ఉంటే ఈ సమయంలో మీకు ఆ డబ్బులు వచ్చే సూచనలు ఉన్నాయి. రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం శివ పంచాక్షరి స్తోత్రపారాయణ చేసుకోవడం, అదేవిధంగా వీలైతే మహాశివుడిని దర్శనం చేసుకొని స్వామికి 41 ప్రదక్షిణలు చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యాన్ని సాధిస్తారు. అదృష్టం వరిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. తగినంత శ్రమ అవసరం. సంపూర్ణ కార్యసిద్ధి ఉంది. బలమైన ప్రయత్నాలు విజయాన్నిస్తాయి. ద్వేషించిన వారే కీర్తిస్తారు. బంధుమిత్రుల అభినందనలు లభిస్తాయి. ప్రశాంత జీవనం గడుపుతారు. ఆగిపోయిన పనులను సమర్థంగా పూర్తి చేసుకుంటారు. ఇష్టదేవతా స్మరణ శుభాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక ప్రయోజనం ఉంది. కష్టే ఫలి అన్నమాట నిజం అవుతుంది. పట్టుదలతో సమస్యలు దూరమవుతాయి. కొత్త వస్తువులు కొంటారు. క్రయ విక్రయ విషయాలలో జాగ్రత్త అవసరం. దగ్గరి వారే ఇబ్బంది కలిగించవచ్చు. చంచల స్వభావంతో నిర్ణయాలు తీసుకోకండి. ప్రతిభతో ప్రశంసలు పొందుతారు. కుటుంబ సభ్యులతో విభేదాలు వద్దు. శివదర్శనం శక్తినిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం చేకూరుతుంది. మాట పట్టింపులకు పోయి కాలాన్ని వృధా చేసుకోకండి. విమర్శించేవారు ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆశించిన ఫలితం దగ్గరలోనే ఉంది. ఏకాగ్రతకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడండి. విఘ్నాలతో పాటే విజయ అవకాశాలు ఉన్నాయి. బాధ్యతలు పెరుగుతాయి. చికాకులు తొలగుతాయి. శివదర్శనం చేసుకోవాలి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం సాధిస్తారు. తిరుగులేని వ్యక్తిగా ఎదుగుతారు. ఏమాత్రం నిరుత్సాహాన్ని ప్రదర్శించినా ఫలితం చేజారే ఆస్కారం ఉంది. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మొహమాటం వల్ల ఖర్చులు పెరుగుతాయి. అవసరాలకు తగినట్టుగా ఆలోచించాలి. కొత్త కార్యాలు చేపడతారు. జాగ్రత్తగా వ్యవహరిస్తే విజయం చేకూరుతుంది. సూర్య ఆరాధన శ్రేయస్కరం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే భక్తి విశ్వాసాలతో పని చేయండి. దానంతటా అదే ఫలితం వస్తుంది. ఆర్థికంగా కొన్ని ఆటంకాలు ఉన్నాయి. తెలివిగా నిర్ణయాలు తీసుకోండి. సమస్యలు దూరం అవుతాయి. ఎవరితోనూ చనువుగా మాట్లాడవద్దు. అపార్థాలకు ఆస్కారం ఇవ్వకండి. ఒత్తిడి ఉంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. శుభవార్త వింటారు. మహాలక్ష్మి ధ్యానం చేయండి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి ఉంది. ఓపికతో పని చేయండి. అనుకున్న ఫలితం వస్తుంది. ఎవరినీ నేరుగా విమర్శించరాదు. భవిష్యత్తు శుభప్రదం. క్రమమైన ఎదుగుదల ఉంటుంది. బుద్ధిబలంతో గౌరవాన్ని పొందుతారు. ధనలాభం ఉంది. అధికారుల ప్రశంసలు అందుకుంటారు. ఉత్సాహం రెట్టింపు అవుతుంది. ధర్మచింతన అవసరం. ఇష్టదేవతా ధ్యానం మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయాలు ఉన్నాయి. కష్టానికి రెట్టింపు ఫలితం వస్తుంది. అదృష్టయోగం మొదలైంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సంఘంలో మీకు ప్రత్యేకమైన స్థానం దక్కుతుంది. జ్ఞానవృద్ధి ఉంది. ఇతరుల ప్రశ్నలకు శాంతంగా సమాధానాలు ఇవ్వండి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రులు పెరుగుతారు. ఖర్చులు అధికమవుతాయి. శుభవార్త వింటారు. ఆంజనేయ స్వామిని తలుచుకోండి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం విజయాన్ని ఇస్తుంది. శుభ సంకేతాలు ఉన్నాయి. వ్యాపార లాభం ఉంది. స్త్రీ సంపదలు పెరుగుతాయి. ఒకటి అనుకుంటే మరొకటి జరిగే ప్రమాదం ఉంది. సామర్థ్యాన్ని, విజ్ఞానాన్ని పెంచుకోండి. ఉద్యోగంలో మంచి ఫలితం ఉంది. సుఖ సంతోషాలు ఉన్నాయి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా వ్యవహరిస్తే సరిపోతుంది. గణపతి ధ్యానం శుభదాయకం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. అనుకున్న ఫలితాలు సిద్ధిస్తాయి. అపారమైన జ్ఞానాన్ని పొందే అవకాశం ఉంది. సాహసోపేతమైన నిర్ణయాలు మంచి భవిష్యత్తునిస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. ఆత్మీయుల వాక్కులు వేదమంత్రాల్లా పనిచేస్తాయి. విభేదాలు లేకుండా నలుగురిని కలుపుకుని వెళ్ళండి. ఫలితంగా ప్రశాంతత లభిస్తుంది. లక్ష్మీదేవిని దర్శించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు ఉన్నాయి. మీ బాధ్యతలోని ప్రతి కోణాన్ని శ్రద్ధగా పరిశీలించండి. తోటి వారికి సాయం చేస్తారు. న్యాయబద్ధంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. మీలోని నిజాయితీ మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. ఆస్తులు పెరుగుతాయి. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. విష్ణు అష్టోత్తరం చదువుకోవాలి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అధికారం వరిస్తుంది. విజయాన్ని పొందుతారు. ఆపదలు తొలగుతాయి. పరిస్థితులకు అనుకూలంగా మారుతాయి. మీ శ్రమను అంతా గుర్తిస్తారు. పొరపాట్లు దొర్లకుండా మాట్లాడాలి. భూలాభం ఉంది. శత్రువులపై విజయం సాధిస్తారు. పేరు ప్రతిష్టలు ఉన్నాయి. మీ ప్రవర్తన నలుగురికి ఆదర్శం అవుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మరువలేనిది. గణపతి ధ్యానం కార్యసిద్ధినిస్తుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.